లగచర్ల రైతులకు నిరసనగా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్లోనే ఫార్మా ఇండస్ట్రీస్ పెడదామని కొంతమంది రైతుల దగ్గర భూసేకరణ నేపంతో దాదాపుగా లగచర్లలో రైతులను అందరిని కూడా జైళ్ళల్లో బంధిస్తూ వాళ్ళని ఏ విధంగా అంటే ఒక టెర్రరిస్టుల మాదిరిగా ఆ రైతులను అరెస్టు చేసి ఇప్పటికి కూడా నాన్ బెయిలబుల్ లెక్క చేసి ఇప్పటికి కూడా వాళ్ళకు బెయిల్ దొరకలేని పరిస్థితి ఉన్నది. ఆ రైతులు ఏం పాపం చేసిండ్రు? రైతులు ఈ దేశానికే రైతు వెన్నెముక అని అంటారు కదా, మరి ఆ రైతులను ఆ విధంగా చిత్రహింసలు చేసుడు ఎంతవరకు కరెక్ట్ అని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మేము బీఆర్ఎస్ పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు శాసనసభలో మా ఎమ్మెల్యేలు అందరూ కూడా నల్ల దుస్తులతో నిరసన తెలుపడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా రైతులకు బేడీలేసి, బేడీలు అంటే ఇక వాళ్ళని ఎంత చిత్రహింసలు పెడతారో మానసికంగా కానీ ఇంకా పరోక్షంగా కానీ వాళ్ళందరినీ కూడా చాలా చిత్రహింసలు పెడతారు. మొన్న ఒక రైతుకు అయితే హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ కూడా బేడీలతోటే తీసుకొచ్చిన సంఘటన మనం అందరం కూడా చూడడం జరిగింది. ఇక ముందు రానున్న రోజుల్లో రైతులే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ముందు ముందు కార్యాచరణలు ఉంటాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ముందడుగు వేస్తుంది, వాళ్ళకు అండదండగా ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున, ఇక్కడికి వచ్చిన నాయకులు కానీ పత్రికా విలేకరులు కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై చిన్నన్న.
అక్రమ నిర్బంధం జరుగుతూ ఉంది. సుమారు నెల నెల 10 రోజులైంది. మరి దేశానికి అన్నం పెట్టే రైతు ఇవాళ అదే రైతును మనం గోస పెడితే మనం ఏం బాగుపడతామని ఒకసారి ఆలోచించుకోవాలి. మరి రైతుకు అన్యాయం జరిగితే, రైతు కన్నీరు చేస్తే మనం ఎక్కడుంటాం? ఈ అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలతో మరి తెలంగాణ ప్రజలను, రైతు లోకాన్ని మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తున్న ప్రభుత్వం దిగివచ్చి వారి బేషరతుగా విడుదల చేయాలి. ఇదే వారికి మద్దతుగా ఈరోజు అసెంబ్లీలో గౌరవ కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వంలో మరి శాసనసభ్యులందరూ కూడా నల్ల బ్యాడ్జీలు బేడీలతో అసెంబ్లీకి రావడం మనమంతా లైవ్లో చూస్తున్నాం. చర్చలు జోరుగా నడుస్తుంది. మరి వాటికి సంఘీభావంగానే మరి అన్ని రాష్ట్ర కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఈరోజు మరి అంబేద్కర్ గారికి, పూజ్య అంబేద్కర్ గారికి కూడా మరి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది ఇంకా ఇలా కొనసాగితే మరి ప్రజల నుంచి వచ్చే తీవ్ర నిరసనలు ఎదుర్కోవాలి. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇంకా నిరసనలు తెలియజేస్తూ మరి ఖండిస్తూ రాబో కాలంలో ఉద్యమాలు చేస్తూ ఎక్కడికైనా పోరాడడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం రైతుల తరఫున. కాబట్టి బేషరతుగా రైతులను విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటాం. జై తెలంగాణ.
ఏర్పడి సంవత్సర కాలంగా మరి యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సంపన్న వర్గాల ప్రజలను, మరి విద్యార్థులనే కావచ్చు, యువకులనే కావచ్చు, ప్రజలనే కావచ్చు, రైతులనే కావచ్చు, మరి సంపన్న వర్గాల చెందినటువంటి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఇలా పాలన పక్కకు పెట్టి కేవలం కక్ష సాధింపు చర్యలకు తీసుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చిట్టినాయుడు, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఏదైతే ఫార్మా సిటీ అనే పేరుతోని మరి నీ సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత గిరిజన భూములను లాక్కోవడానికి ఏదైతే ప్రయత్నం చేసినావో ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టినటువంటి లగచర్ల రైతులు మరి ఆ ప్రజలను కూడా ఇలా నువ్వు ఇలా భయప్రాంతాలకు గురి చేసి ఇలా వారి భూములను అక్రమంగా గుంజుకోవాలని చెప్పి ఒక ఏదైతే నీ అల్లుడికి ఒక ఫార్మా సిటీ, ఫార్మా కంపెనీ పెట్టాలని చెప్పి ఏదైతే నువ్వు అనుకున్నావో దానికి నిరసన వ్యక్తం చేసి ఇలా ప్రజలందరూ కూడా తిరగబడతా ఉన్నారు. మరి ఈ ఫార్మా సిటీ నా అల్లుడికి ఎక్కడ దక్కదు అని చెప్పి భయప్రాంతాలకు గురి అయినటువంటి గ్రహించినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఆ లగచర్లలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా అక్రమంగా అరెస్టులు చేయించి అక్రమంగా నిర్బంధించి అలా 35 రోజులుగా కూడా ఇలా వాళ్ళందరినీ కూడా ఒక దేశాన్ని మరి ఏదైతే అక్రమంగా చొరబడినటువంటి డెకాయిట్స్ కావచ్చు, మరి ప్రజలను మోసం చేసేటువంటి దొంగలే కావచ్చు, రౌడీ షీటర్లే కావచ్చు, మరి మర్డర్లు మానభంగాలు చేసినటువంటి వ్యక్తుల మాదిరిగా ఇలా రైతులందరినీ కూడా మరి అలా ఒక దొంగల మాదిరిగా కూడా జైళ్ళల్లో పెట్టడం జరుగుతూ ఉన్నది. దానికి నిరసనగా ఇలా భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు అన్న కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రాజ్యాంగం ప్రకారం హక్కులు కల్పించినటువంటి రైతులకు మరి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కూడా ఇలా అంబేద్కర్ గారికి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. మరి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నింటిని కూడా రైతులకే కావచ్చు, యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల హక్కు ఇలా వారి హక్కులను కాలరాసే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి చిట్టినాయుడు రేవంత్ రెడ్డి నీ భరతం పడతామని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు రైతులనే కాక ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, నిరుద్యోగులకు, విద్యార్థులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రజా పోరాటంలో ప్రజల కోసం కొట్లాడతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నువ్వు ఏదైతే అరెస్ట్ చేయించినటువంటి లగచర్ల రైతులు ఎవరైతే ఉన్నారో మరి అక్రమంగా బేడీలు వేయించినటువంటి వారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారత రాష్ట్ర సమితి కేటీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల, నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా ఉద్యమాలు చేస్తారు. మరో తెలంగాణ ఉద్యమాన్ని నీకు చూపిస్తామని చెప్పి కూడా ఈ రేవంత్ రెడ్డికి బహిరంగంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.